కాళికాదేవి అన్నిటినీ సంహరించి మనిషిని ఖాళీగా ఉంచడమే కాళికాదేవి స్వరూపం. ఒక మాట చెప్పాలంటే ఇక్కడ అంతేకాకుండా కాళి అంటే చీకటి అని కూడా అర్థం వస్తుంది మరి, అవునా?
హ్మ్.
నలుపు చీకటి అని అర్థం వస్తుంది.
హ్మ్.
మనం నలుపు అంటే భయం అనుకుంటాం, కానీ భయాన్ని పోగొట్టేటువంటి చీకటే కాళికాదేవి. అలాగే మనం ఈ కాళిక అమ్మవారి శక్తి గురించి మాట్లాడుకుంటే నాన్న, పుర్రెల మాల వేసుకుంటుంది కదా, జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఇది కాదురా నీ దారి, ఇది నీ మార్గం కాదు, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు, నీ ధర్మం ఏదైతే ఉందో ధర్మాన్ని కరెక్ట్గా సమయపాలన చేస్తూ ధర్మ మార్గంలో నడిపేటువంటి శక్తి ఎవరైనా ఉన్నారు అంటే కాళిక అమ్మవారు అనే చెప్తాను. ఇక్కడ నిజంగా ఈ ఆరుగురు శత్రువులు చనిపోతే మనకి శత్రు బాధలు లేవు, శరీరం మీద ఇచ్చ లేదు, ఏమీ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు చెబుతున్నా అంటే మనం చెబుతుంటాం కదా, అఘోరాలు, నాగసాధువులు, ఇంకా ఆ స్థాయికి వెళ్ళిపోతాం.